Praise Lord everyone, how you all? Hope you all are doing good. Welcome back to daily vlogs. నేను రీసెంట్గా కొన్ని మొక్కలు తెచ్చుకున్నాను కదా, మీకు చూపిస్తున్నాను ఇప్పుడు ఎలా ఉన్నాయో. ఇవి ఏంటంటే వాటికి హ్యూమిడిటీ ఎక్కువ ఉండాలి. సో అది తక్కువ ఈ లీవ్స్ అన్ని డ్రాప్ అయిపోతున్నాయి. సో దాని కేరింగ్ ఎక్కువ అయిపోయింది అనమాట. అండ్ వాటితో పాటు కొన్ని సీడ్ జర్మినేటింగ్ కూడా స్టార్ట్ చేశాను. అందులో ఫస్ట్ అవకాడో. సో ఈ అవకాడో ఎలాగైనా చెట్టు మొలిపించాలని ట్రై చేస్తున్నాను అనమాట. తర్వాత అండ్ కొన్ని ప్రొపగేషన్ కూడా స్టార్ట్ చేశాను, లైక్ మనీ ప్లాంట్, మాన్స్టరా ఇవన్నీ. అండ్ ఈ ఇందులో పెట్టిన మనీ ప్లాంట్ వచ్చేసి ఒక eight months nine months back. So ఇప్పుడు అవి మంచిగా వస్తున్నాయి. నా ప్లాంట్ ఏదైతే తెచ్చుకున్నానో రీసెంట్ టైమ్స్లో అవి కూడా బాగానే గ్రో అవుతున్నాయి. సో కొన్ని కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేశాను ఏప్రిల్ మే మంత్లో. సో అవన్నీ కూడా ఫ్లాప్ అయిపోయినాయి. అంటే కొంచెం ఎక్స్పైరీ డేట్ అయిపోయిన సీడ్స్ అనమాట. సో అవి యూస్ చేశాను కదా, సో అందుకని రాలేవు. సో అలాగా ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ ట్రై చేస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది, అంటే మనకు ఆ ప్లాంట్స్ మీద ఇంకొంచెం అవగాహన వస్తుంది అనమాట. అండ్ ఈ ప్లాంట్ వచ్చేసి మొన్న పిల్లల్ని వ్యాక్సిన్కి తీసుకెళ్ళినప్పుడు ఆ పక్కన ఈ ప్లాంట్ కనిపించింది. <laughs> సో అది కూడా తీసుకొచ్చేసాను. సో దాన్ని కొన్ని రోజులు వాటర్లో పెట్టేసి కొంచెం అంటే కొంచెం రూట్స్ వచ్చేదాకా వాటర్లోంచి ఇంకా సాయిల్లో పెట్టేస్తాను. అండ్ ఈ మాన్స్టర్ కూడా స్లోగా గ్రో అవుతుంది, అక్కడక్కడ గుచ్చాను కదా, సో అది కూడా. అండ్ పైనాపిల్ కూడా ఇది పెట్టి ఎన్ని నెలలైందో గుర్తులేదు కానీ రూట్స్ అయితే వచ్చాయి. సో ఒక రోజు ఏం చేసానో అసలు ఉంటుందా లేదా అని తీసి చూస్తే రూట్స్ ఉన్నాయి, మళ్ళీ యథావిధిగా మళ్ళీ గుచ్చేసాను అనమాట. సో ఇది కొంచెం గ్రో అయితే మళ్ళీ ఇంకొక పెద్ద సైజు పాట్లోకి మళ్ళీ చేంజ్ చేయాలి. ప్లాంట్స్ గురించి చెప్పి మీకు కాసేపు బోర్ కొట్టిచ్చేసానేమో. So coming to the vlog, morning కదా, మిడ్ మార్నింగ్. సో నేను బ్రేక్ఫాస్ట్లు అన్నీ అయిపోయిన తర్వాత కుకింగ్ స్టార్ట్ చేశాను లంచ్ కోసం. గోచిక్కుడుకాయ అండ్ పొటాటో రెండు చేస్తున్నాను. తర్వాత వంకాయ కూర సాయంత్రం కోసం. మాకు ఈవినింగ్స్ ఏంటంటే కరెంట్ పోతుంది, సో అందుకని అందుకని రెండు కూరలు ఒకటేసారి చేసేస్తున్నాను. నేను ఇలాగా నా మొక్కలకి కూరగాయలు కడిగిన వాటరు, తర్వాత బియ్యం కడిగిన వాటర్, పప్పు కడిగిన వాటర్, ఇలా ఏ కిచెన్లో నుంచి ఏ వేస్టేజ్ వచ్చినా కూడా నేను మొక్కలకి యూస్ చేస్తాను. సో అది నేను ఇంకా పెద్ద ఏం కెమికల్స్ కొని వేసేది ఏమి ఉండదు నా మొక్కలకి. సో ఇలా వేస్తాను అన్నమాట. రీసెంట్గా బనానా ఫర్టిలైజర్ ఇచ్చాను ప్లాంట్స్ అన్నిటికీ, అందుకని మల్లెపూ చెట్లకి బ్లూమింగ్ మంచిగా వచ్చింది ఈసారి. ఇంకా మధ్యాహ్నం నుంచి ఇంకా వీడియో ఏమీ షూట్ చేయలేదు. ఇంకా ఈవినింగ్ మళ్ళీ చిన్న స్నాక్ లాగా నూడిల్స్ చేశాను. సో పిల్లలకి ఫస్ట్ చేశాను. ఏంటంటే కారం ఎక్కువ వేయకుండా మైల్డ్గా టేస్టీగా చేశాను అనమాట. వెజిటేబుల్స్ ఎక్కువ వేసి, నా దగ్గర వెజిటేబుల్స్ అంటే క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ ఇవి మూడే వేసాను. తర్వాత ఆనియన్. సో ఇవన్నీ మంచిగా ఫ్రై చేసి తర్వాత ఫస్ట్ గుడ్డు ఫస్ట్ మనం ఫ్రై చేసేసుకోవాలి. గుడ్డు పొరటాలాగా వేసేసుకున్న తర్వాత ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకొని పిల్లలకైతే కారం తక్కువ, మసాలా కొంచెం తక్కువ వేసి చేసుకోవాలి. మీకు ఇక్కడ నేను ఒక టిప్ షేర్ చేస్తాను. మనం ఎప్పుడైనా ఇలాంటి ఇంగ్రీడియంట్స్ని, ఇలాంటి డిషెస్ మనం చేసుకున్నప్పుడు క్యాబేజ్ లేకపోతే ఏమన్నా కూడా సిమ్లో పెట్టి మగ్గిచ్చేసామనుకోండి, వాటర్ వచ్చేసి సాగీగా అనిపిస్తుంది, అంటే మెత్తగా పడిపోతుంది అనమాట. అందుకని హైలో పెట్టుకొని మనము తిప్పుతూ ఉంటే సో అది మంచిగా ఫ్రై అయిపోయి మనకి ఆ నూడిల్స్లో ఉన్న టెక్స్చర్ అనేది వస్తుంది. ఇలాంటివి చేసుకున్నప్పుడు వాటర్ అనేది రాకుండా చూసుకోవాలన్నమాట. సో కంటిన్యూస్లీ మనము ఫ్రై చేస్తూ ఉండాలి. సో ఈ టిప్ మీకు ఎప్పుడైనా ఇలాంటి డిషెస్ చేసుకున్నప్పుడు యూజ్ అవుతుందని చెప్తున్నాను. సో ఇంకా యమ్మీగా మంచిగా చాలా మైల్డ్గా కారం వేసుకొని నూడిల్స్ అయితే ప్రిపేర్ చేసేసాను. చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది. సో అసలు ఈ సమ్మర్ సీజన్ మనకి సమ్మర్ సీజన్ లాగానే లేదు కదండి, లైక్ చాలా చల్లగా అయిపోయింది, గడిచిపోయింది సమ్మర్ సీజన్ అంతా, మే నెల అంతా. డేస్ అన్నీ కూడా ముందుకు వెళ్ళిపోతున్నాయి, మంత్స్ సీజన్స్ అన్నీ ముందు ముందుకు వచ్చేస్తున్నాయి అన్న ఫీలింగ్ వచ్చింది. లైక్ ఫిబ్రవరిలో ఫుల్ ఎండలు చూసాము, మళ్ళీ మేలో వర్షాలు చూస్తున్నాము, మళ్ళీ జూలైలో ఎలా చూ ఏం చూస్తామో తెలీదు. యా అండ్ నేను రీసెంట్గా ఒక షార్ట్ వీడియోలో చెప్పాను మీకు, డ్రై ఫ్రూట్ లడ్డు చేశాను కదా. సో ఆ లడ్డూస్ ఎలా స్టోర్ చేసుకున్నాను అనమాట డబ్బాలో, చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి. మీరు ఇవి కాకపోయినా మీ దగ్గర ఇంకా పల్లీలు, నువ్వులు ఇలా ఉన్నా కూడా ఇలాంటి ప్రోటీన్ లడ్డూలు మన ఇంట్లో చేసి పెట్టుకుంటే రోజుకొకటి తిన్నా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. సో ఇదండి వాళ్ళ వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. చిన్న వీడియో. మళ్ళీ ఇంకొక వీడియోలో మిమ్మల్ని అందరూ కలుస్తాను. Praise God, amen.